ఓ తమ్ముడు అన్న చావబాతున్నాడు అనుకోండి, అరే వాడు మనిషా పశువా అంటాం. అంటే మీకు మనిషా పశువా తెలియటం లేదా? అంటే మరి మనిషా పశువా ఎందుకు అడుగుతున్నారు అంటే ఆ మనిషిలో మనుష్యత్వం అనబడేటువంటి ఒక గుణము అంటే సంస్కారము లేదు అనమాట. ఇప్పుడు దేవుడు అందామా, దానిలో దేవత్వం లేదు. మీరు అన్నట్టుగా దానికి మీ ఇంట్లో బొమ్మలుగా పెట్టుకోవచ్చు, కానీ గుళ్ళో పెట్టే బ్రహ్మత్వం దాంట్లో రాదు. అందుకోసం తాను ఆ దేవుడి లాంటి ఆ శిల దానికి ఒక రూపం వచ్చింది. మామూలుగా మన ఇంట్లో పిల్లలు టాయ్స్ ఆడుకుంటూ ఉంటారు కదా, ఒక ఏనుగు టాయ్ తెస్తారు, ఏమంటారు? ఏనుగు అంటూ ఉంటారు. మరి అడవిలో ఉండేది ఏంటి? అది ఏనుగేనా? మరి ఇది అడవిలో పెట్టుకుని మన ఇంట్లో పెట్టుకోవచ్చు కదా, కొంప మునిగిపోతుంది. ఎందుకంటే వాటిని భరించడం కష్టం. కానీ దాన్ని ఏనుగు అంటున్నాం, దీన్ని ఏనుగు అంటున్నాం అనమాట. అంటే ఆ ఏనుగులో ఏనుగుత్వం ఉంది, ఈ ఏనుగులో ఏనుగత్వం లేదన్నమాట. అది తర్కశాస్త్రంలో బాగా చెబుతారన్నమాట. ఈ త్వమనబడేటువంటి ఒక ప్రత్యయం, ఈ ప్రత్యయం అనబడేటువంటి ఒక గుణం, ఆ గుణానికి ఒక ధర్మం, ఇలాగ చాలా ఉంటూ ఉంటాయన్నమాట. ఈ మధ్యలో మొదలు పెట్టాను నేను కూడా. అలాగా ఈ శిలకి ఆ లోహానికి ఒక త్వం అనబడేటువంటి దాన్ని.